కాళహస్తి ఇన్ఛార్జ్ విందుత కోట గారు అలాగే మా మిత్రులు సాయి మా పెట్టన రాఘవ గారు రాఘారావు గారు అంజూరు శరత్ గారు మా చక్రధర్ ఇల్లు బ్రదర్స్ అంజూరు చక్రధర్ గారు అలాగే మా తెలుగుదేశం పక్క చెల్లెలు మీ అందరికీ మీరు వచ్చిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముందర మీరు ఇచ్చి ఒక చిన్న క్షమాపణ కోరుకుంటారు కొంచెం లేట్ అయింది రావడం మీరందరూ చాలాసేపటి నుంచి కూర్చోలేదు కొంచెం ఉదయం వెంకటగిరికి వెళ్ళి అక్కడే టిర్కోగాలి సందర్శించాం అక్కడి నుంచి ఇక్కడికి రావడం కొంచెం వ్యవధి పట్టింది దానివల్ల లేట్ అయింది సో మీరందరూ కొంచెం క్షమించాలని చెప్పుకుంటూ ఈ టిట్కో గురించి ఒక రెండు మాటలు మాట్లాడతాను అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది మీరు ఈ బాధలు ఎందుకు పడుతున్నారు అనే దాని గురించి రెండు మాటలు చెప్పి ఈ ప్రభుత్వం ఏం చేయబోతున్నది అనేది కూడా మీకు తెలపడం జరుగుతుంది అప్పట్లో రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద వర్గాలకి మంచి నాణ్యమైన ఇల్లు లేటెస్ట్ టెక్నాలజీతో ఒక మంచి సముదాయం లాగా కట్టి ఇస్తే వాళ్ళు బాగా ఒక డీసెంట్ హౌసెస్లో మంచి ఇళ్లలో ఉంటారు మనం చేయగలిగింది మన ప్రజలకి ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రజలకి మంచి ఇళ్ళన్నా కట్టి అనే ఒక మంచి ఆలోచనతో ఈ టిడ్కో అనే ఒక సంస్థని స్థాపించారు రెండు వేల పదహారులో ఆ టిడ్కో సంస్థకి ఏం చెప్పారంటే మేము ఈ ప్రభుత్వం నాలుగు లక్షల యాభై రెండు వేల ఇళ్ళు కట్టించి పేదలకు ఇవ్వదలుచుకున్నాము మీరు ఆ మేము ల్యాండ్ భూమిని అన్నిటి చూసాము ఎక్కడ కట్టాలని ఆంధ్ర రాష్ట్రంలో నూట అరవై పై చిలుకు ప్రాంతాల్లో నాలుగు లక్షల యాభై రెండు వేల ఇళ్ళని మేము కట్టించదలుచుకున్నాము ఆ కట్టించే బాధ్యత మీరు తీసుకోండి ఇటుకో సంస్థ ఈ మొత్తం ఇళ్లను కట్టించి అన్ని మౌలిక సదుపాయాలు వాటికి ఆ ఇళ్ళకి వచ్చేటట్టు చూసి ఆ తర్వాత లబ్ధిదారులకు మీరు అందించండి వాళ్ళు హాయిగా ఉండాలా మా ప్రభుత్వం ఒక లక్ష్యం ఇది అని చెప్పి ఒక మంచి లక్ష్యంతో అప్పట్లో ఈ నాలుగు లక్షల యాభై రెండు వేల ఇళ్ళని ముప్పై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల వ్యయంతో ప్లాన్ చేసి ఆ ప్రభుత్వం ఒక రూపకల్పన చేసింది అదేవిధంగా మొత్తం కాంట్రాక్ట్లు ఇచ్చి పనులు చాలా మొదలుపెట్టేసి ఫాస్ట్గా కట్టేయాలని చెప్పి ప్రతి ఒక్క అధికారిని ప్రతి ఒక్క ఎమ్మెల్యేని వెంబడిపడి పనిచేయించారు కానీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడం ఆ ప్రభుత్వం ఆలోచన విధానం చాలా వింతగా ఉండడం వింతగా అనేది చాలా తక్కువ మాట వాళ్ళ ఆలోచన విధానం ఎట్టుండిందంటే కురూరం ఈ రకరకాల అడ్జెక్వి చాలా ఉంటాయి సార్ కురూరంగా ఉండింది దుర్మారంగా ఉండింది వింతగా ఉండింది ఒక స్టాటిస్టిక్గా ఉండింది ఎట్లా ఉండిందంటే ఈ ఇల్లు కానీ కంప్లీట్ అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుంది అది ఎత్తి పరిస్థితుల్లో రానియకూడదు కాబట్టి ఈ ఇళ్ళని ఇక్కడికి ఆపేయాలా అని చెప్పి ఒక ఆలోచనతో అప్పటి వరకు కంప్లీట్ అయిన ఇళ్ళని వాళ్ళు ఏం చెప్పారంటే ఏ ఇల్లు అయితే ఇంతవరకు ఇంకా మొదలు పెట్టలేదు ఏ ఇ ఇ ఇరై శాతం కన్నా తక్కువ అయినాయో వాటిని ఇంకా మేము ముందరికి తీసుకోపోము వాటిని ఇక్కడ ఆపేయండి మేము ఇవన్నీ కూడా పునఃసమీక్ష చేస్తాము